ఈ రోజుల్లో కూడా ఇలాంటి అల్లుడు ఉన్నాడా అనిపిస్తుంది. వీడియో లాస్ట్ వరకు చూడండి. మీకు తెలిసిందే కదా, బాబు అయితే పుట్టాడు అని చెప్పాను కదండి. అమ్మ వాళ్ళకి నేను ఒక్కరిదాన్నే అని మీ అందరికీ తెలిసిందే. మా ఆయన కూడా అమ్మ వాళ్ళకి నేను ఒక్కరిదాన్నే అని తెలిసినా సరే ఒక్క రూపాయి కూడా అమ్మ వాళ్ళ నుంచి అయితే ఆశించలేదు. పట్టు బట్టలతో అయితే మాత్రం నన్ను తీసుకెళ్ళాడు అనమాట. ఈ రోజు కూడా నన్ను ఎంత హ్యాపీగా చూసుకుంటున్నాడో. ఇంకా బాబుకి ఇలా ఫిఫ్త్ మంత్ ప్రెగ్నెన్సీ అనమాట. ఇంకా ఫిఫ్త్ మంత్ ఎలా వచ్చింది, నాతో అయితే మాత్రం ఒక్కటే అన్నాడు, పుష్ప మీ అమ్మల నుంచి ఒక రూపాయి మనం ఆశించొద్దు, మా అమ్మల నుంచి కూడా ఒక రూపాయి కూడా నాకు వద్దు, మన కష్టం మీదే మన పిల్లలు అయితే మాత్రం హ్యాపీగా చూసుకుందాము. అమ్మాయి పుట్టినా అబ్బాయి పుట్టినా ఎవ్వరు పుట్టినా సరే వాళ్ళ బారసాలు అయితే మనమే చేసుకుందాము అనేసి అయితే అన్నాడు. ఇంకా సరే కానీ అది నీ ఇష్టం, నువ్వు కష్టపడుతున్నావు కదా, ఇంకా మనీ అనేది నువ్వు ఎలా సేవ్ చేస్తావో అది నీ ఇష్టం కానీ అనేసి అయితే నేనైతే అన్నాను. ఇంకంతే, అప్పటి నుంచి కూడా ఆ రోజుల్లో మా ఆయనకి ఆరు వందల యాభై రూపాయలు అయితే ఒక రోజు జీతం అండి. ఆ ఆరు వందల యాభై రూపాయల్లో మూడు వందలు అయితే ఖర్చుకుంచేవాడు. మూడు వందల యాభై రూపాయలు అయితే మట్టి ప్రే డిబ్బీలు ఉంటాయి కదా, అందులో అయితే మాత్రం వేసాడనమాట. ఐదో నెల నుంచి తొమ్మిదో నెల పన్నెండు రోజులు అయితే వచ్చింది నాకు డెలివరీ అయితే మాత్రం అయిపోయాను. అప్పటికి కూడా డిబ్బీ అనేది మేము బ్రేక్ చేయలేదండి. ఇంకా బాబు బారసాల నెల అంటే మూడు రోజులు తక్కువ నెల రోజులు చేస్తారు కదా, ఇంకా మేమైతే మాత్రం అలానే చేసాము. ఇంకొక టెన్ డేస్లో బాబు బారసాల ఉంది అనగా డిబ్బీ అనేది అయితే బ్రేక్ చేశాడనమాట. షాక్ అయిపోయాము ఇద్దరం కూడా, ఇంత అమౌంట్ దాచామా అనేసి అన్నట్టు అనిపించింది. చాలా హ్యాపీ అనిపించింది. ఒక్కరి దగ్గర కూడా ఒక రూపాయి చేయి చాపకన్నా అయితే తన పిల్లల ఈ ఆ రోజు ఏ మాట మీద అయితే అన్నాడో, నా పిల్లల్ని నా రూపాయితోనే నేను హ్యాపీగా బారసాలు చేసుకుంటాను అనేసి అయితే అన్నాడు. అదే మాట మీద తన కష్టంతో వచ్చిన డబ్బులతోటే బాబు బారసాలు అయితే చాలా గ్రాండ్గా అయితే చేశాడండి. మాకు కలిగినట్టు ఫుడ్ విషయంలో ఎక్కడ కూడా తగ్గలేదు. వచ్చిన వాళ్ళకి మర్యాదల విషయంలో, ఫుడ్ విషయంలో చాలా బాగా చూసుకున్నాడు. ఇంకా నాన్న కూడా అమ్మతో టెన్ కే అయితే పంపించాడండి, అల్లుడికి ఇలాగ ఇవ్వు అని చెప్పి. అప్పటికి కూడా ఇంకా నాతో మాట్లాడలేదు, జస్ట్ ఏదో వచ్చామంటే వచ్చామనేసి అన్నట్టు అయితే ఉండేవారు. నాన్న అయితే బారసాలకైతే రాలేదు, అమ్మను మాత్రమే పంపించాడనమాట. అయినా సరే అమ్మ ఇంకా గనే మా ఆయన చేతిలో డబ్బులు పెడితే, వద్దులే బాప ప్రెజెంట్ అయితే డబ్బులు ఉన్నాయి, ఏ రేపు పొద్దున ఏదైనా కష్టం వస్తే ఖచ్చితంగా అడుగుతాను, మీ దగ్గరే ఉంచండి అనేసి అయితే అన్నాడు. అందుకే చెప్పానండి, ఈ రోజుల్లో కూడా ఇలాంటి అల్లుడు ఉన్నాడా అనేసి అని. ఇంకా ఈ పూట వీడియో ఇదే. Have a nice day. Please subscribe చేసుకొని సపోర్ట్ అయితే చెయ్యండి. సంక్రాంతి వరకు అయితే థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయితే టార్గెట్ అయితే పెట్టాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.